ఏమండోయ్, ఏం చేస్తున్నారు? ఈరోజు అందరి all time favourite chicken dum biryani.
ఇదిగో పీప, ఆల్ టైమ్ అందరికీ కాదు నీకే.
ఎవరక్కడ?
సంకలో పిల్లోని ఎట్టుకుని ఊరంతా ఎతికిందంట నీలాంటిదే.
ఓ నువ్వా? అయినా నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? షార్ట్ వీడియోస్లో కదా, లాంగ్ వీడియోస్లోకి ఎవరు రమ్మని చెప్పారు నిన్ను?
నిన్ను ప్రశ్నించడం కోసం ఎప్పుడైనా వస్తా, ఎక్కడికైనా వస్తా.
సరే కాసేపు ఆగైతే నా బొజ్జలోకి వెళ్ళిపోదు కానీ.
వచ్చే జన్మలో కోళ్ళ పుడితే నా బాధ ఏంటో తెలుస్తుంది నీకు.
ఏమండోయ్, ఈ కోడి ఇలాగే మరుగుతుంది కానండి, మనం పోయి దమ్ బిర్యానీ చేసుకుందాం, వచ్చేయండి.
నేను కుక్కను కాదు మొరగడానికి, కోడిని అరుస్తాను, అది తెలుసుకో ముందు. సర్లే కానీ ఆ చెవిటి పడి ఒకసారి. నీకున్నదే పది రూపాయలు పరువు, నాతో పోటీ పడి దాన్ని కూడా తీసుకోవడం అవసరమా?
అది కూడా నిజమే. ఏమండోయ్, ఇంకాసేపు ఇలాగే ఉంటే మన పొట్టలో ఎలకలు దండయాత్ర చేసేస్తే, అందుకే పోయి చికెన్ బిర్యానీ చేసుకుందాం, వచ్చేయండి.
ఇది రియలైజేషన్.
ముందు దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ అండి. అందుకే ఇది వచ్చేసి హాఫ్ కిలో చికెన్ అనమాట, విత్ బోన్. ముందు చికెన్ని వాష్ చేసుకుందాం. దీంట్లో చాలా రకాల తోలు తొక్కలు ఎక్స్ట్రా సాల్తీలు వస్తాయి, వాటన్నిటిని ఫిల్టర్ చేసుకోవాలి. అదేంటో కానండి, చికెన్లో ఉండే కొలది మాంసం కంటే కొవ్వు ఎక్కువైపోతుంది, అదేంటో మరి. ఒకప్పుడు చికెన్ తెచ్చుకుంటే ఏదో ఒకటి రెండు పీసులకి అక్కడక్కడ కొవ్వు ఉండేది. ఇప్పుడు కొవ్వు ముక్కలకి అక్కడక్కడ మాంసం ఉంటుంది. కొవ్వు ఎక్కువైపోయింది, మాంసం తక్కువైపోయింది. అది చికెన్ తెచ్చుకుంటున్నాము, జబ్బును కొని తెచ్చుకుంటున్నాము అర్థమైతలేదు. అయినా సరే రోజు చికెన్ తెచ్చుకుంటాం.
ఈ జన్మలో మారదు ఇది.
ఇలా చికెన్ నీట్గా వాష్ చేసేసిన తర్వాత వాటర్ పట్టి దీంట్లో సాల్ట్, ముందు చేతుల్ని నీట్గా కడగాలి. మీలో ఎంతమందికి జబ్బు ఉందో నాకు తెలియదు కానీ అండి, నేను మాత్రం చికెన్ కడిగాక ఒకసారి, ఉల్లిపాయలు వేసాక ఒకసారి, పచ్చిమిరపకాయలు వేసాక ఒకసారి, తిప్పాక కూడా ఒకసారి కడుక్కుంటానండి. అంతే, కొన్ని కొన్ని జబ్బులు, మందులేని జబ్బులు. చికెన్లో సాల్ట్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే, దీనికే కాదండి ఏ కర్రీ చేసుకున్నా, చికెన్తో ఏ రెసిపీ చేసుకున్నా ఒక హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో నానబెడితే చికెన్ మంచిగా కుక్ అవుతుంది, పీస్ టెండర్గా ఉంటుంది. Tip of the day. ఇప్పుడు బాస్మతి రైస్ నానబెట్టుకుందాం. మాకైతే ఈ గ్లాస్తో నాకు, మా బొడ్డోడికి, మా పతిగారికి తినేగా ఇంకా కొంచెం రైస్ మిగులుతుంది అనమాట. దీంతో రెండు గ్లాసులు రైస్ నానబెట్టుకుంటున్నాను. నేను చేసిన క్వాంటిటీ త్రీ మెంబర్స్ హ్యాపీగా తినొచ్చండి.
రైస్ వాష్ చేసేసి వాటర్ పట్టేసుకున్నాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేయచ్చు. ఎందుకు ఏంటనుకుంటారేమో, ఎరుపు రంగు రాగి దోశ కోసం, పసుపు రంగు పాల ముంజల కోసం. ఇప్పుడు మనం చికెన్ నానబెట్టి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయిపోయింది కాబట్టి చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. మళ్ళీ మ్యారినేట్ అయ్యాక ఇంకో పావు గంట వదలాలి కదా, అందుకు. వన్ టేబుల్ స్పూన్ కారం, half tablespoon chicken masala, half tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు బిర్యానీలోకి వేసుకునే సరుకులు వేసుకోవాలి. ఉన్న వాటిని వేసుకోండి, లేని వాటి కోసం బాధపడకండి. దీంట్లో అరచక్క నిమ్మరసం, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం బిర్యానీ మసాలా, కసూరి మేతి, హాఫ్ కప్పు పెరుగు, నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, కొంచెం కొత్తిమీర, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి. మీకు అందుబాటులో ఉంటే కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు అందుకే వేయలేదు. ఇవన్నీ వేసేసి పీసులకి బాగా బాడీ మసాజ్ చేయాలి. ఎంత మసాజ్ చేస్తే అంత టేస్ట్. ఇలా బాడీ ప్యాక్ వేసేసిన తర్వాత మనం ఫేషియల్కి ఒక అరగంట రెస్ట్ తీసుకుంటామే, దీనికి కూడా అరగంట రెస్ట్ ఇవ్వాలండి. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ కండి. ఫ్రైడ్ ఆనియన్స్ అంటే అదే ఇలా చక్కగా నిగనిగలాడే తెల్లగా ఉన్న ఉల్లిపాయలని బొగ్గులా చేసేస్తాం కదా, అవి వాటి కోసం అనమాట. ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఎందుకు వచ్చింది మధ్యలో? దమ్ బిర్యానీ చేసినప్పుడు ఎప్పుడు కూడా ఇలా మందంగా ఉండేవి తీసుకోవాలండి. దమ్ బిర్యానీ కాదు, దమ్ ఐటమ్స్ ఏది చేసినా అడుగు మందంగా ఉండాలి, బరువుగా బలంగా ఉండాలి, ఇలా జారిపోయేలాగా ఉండాలి. సో ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుందాం. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి.
అబ్బా, వీళ్ళు రావట్లేదు.
ఇవి సిమ్లోనూ పెట్టకూడదు, అలా అని మూత కూడా పెట్టకూడదు. హై ఫ్లేమ్లోనే పెట్టి ఇలా గిరాగిరా తిప్పుతూనే ఉండాలి. హ్యాండ్కి ఎక్సర్సైజ్ అనమాట. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేగిపోయినాయి కాబట్టి వీటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చికెన్ వేసేయాలి.
ఈ చికెన్ మగ్గేలోపు ఈ పక్కన రైస్ని ఉడికించుకుందాం. ఇప్పుడు నేను వాటర్ పెట్టాను. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి. మా పచ్చిమిర్చి సూపర్ ఘాటుగా ఉన్నాయి, అందుకు ఒకటే వేస్తున్నాను. నిమ్మరసం. ఇలా రైస్ ఉడికించినప్పుడు ఇలా నిమ్మరసం పిండితే రైస్ వైట్ కలర్లోనే ఉంటుంది అనమాట. కొంచెం షేడ్ అవుతుంది కదా ఎల్లో కలర్కి, అలా ఏం ఉండదు. వైట్గా మల్లెపూల నిగనిగలాడుతూ ఉంటుంది. షాజీరా, దాల్చిన చెక్క, ఇవి నేను డిమార్ట్లో తీసుకున్నాను. స్మెల్ అయితే సూపర్ ఘాటుగా ఉంటాయి, బాగుంటాయి. బిర్యానీ ఆకులు రెండు, ఇలాచీ రెండు, ఇలా వదిలే బిర్యానీ ఆకులు రెండు, ఇలాచీ రెండు, మిరియాలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది నుంచి పది వరకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, లవంగాలు నాలుగు, ఇవి అయ్యో ఫ్లవరు, ఆ ఫ్లవర్లు రెండు దీంట్లో వేసేసుకోవాలి. దోస్తులు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఎక్కడో పడింది అన్నట్టు చెప్పడం మర్చిపోయినండోయ్, మీకు పుదీనా దొరికితే వేసుకోవడం మర్చిపోకండి, మాకు దొరకలేదో నేను వేయలేదు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుని ఎసర బాగా మసలనివ్వాలి. మసలనివ్వడం అన్నా మరగనివ్వడం అన్నా ఒకటే. ఇలా వాటర్ అంతా బాగా మసిలిపోయిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఈ రైస్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఈ మాత్రం దగ్గర పడితే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేయచ్చు. రైస్ అయితే ఉడికిపోయింది. మొత్తం కంప్లీట్గా ఉడకకూడదండి, ఒక ఎయిటీ పర్సెంట్ అంటే ఇలా అంటే ఎరగాలన్నమాట. ఇప్పుడు దీన్ని దమ్ పడితే మనకి కరెక్ట్గా కుక్ అవుతుంది. ఓన్లీ రైస్ మాత్రమే తీసి దీంట్లో వేయాలి. యాక్చువల్గా చాలామంది ఇవి త్రీ లేయర్స్ కింద వేస్తారు, అంత వేసే ఓపిక మనకు లేదు కాబట్టి ఒక లేయర్తో సరిపెట్టదు. అంటే సెవెంటీ పర్సెంట్ ఒక లేయర్, ఎయిటీ పర్సెంట్ ఒక లేయర్, నైంటీ పర్సెంట్ ఒక లేయర్ వేస్తారు. అటు కాకుండా ఇటు కాకుండా ఇద్దరికి న్యాయం జరగాలి కాబట్టి మనం ఎయిటీ పర్సెంట్తో ఒక లేయర్ అయితే సరిపోతుంది.
ఇప్పుడు దమ్ కోసం డెకరేషన్ చేయాలన్నమాట. పైన కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుని, ఉడికించిన రైస్ ఉంది కదా, ఆ రైస్ అంతా వేసేసుకుని అంతా సరిసమానంగా సరి చేసుకోవాలి. మళ్ళీ దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని పైన కొంచెం జీడిపప్పు వేద్దాం. ఇప్పుడు కళ్ళ కలర్ఫుల్గా కావాల్సిందే అనుకుంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. లేదు టేస్ట్ ఉంటే సరిపోద్ది అనుకుంటే హ్యాపీగా ఫుడ్ కలర్ని స్కిప్ చేసుకోండి. నేను వీడియోలో కొంచెం అందంగా కనిపించడం కోసం ఫుడ్ కలర్ వేసానండి. పైన కొత్తిమీర నెయ్యి వేసుకుని లిడ్ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని సెవెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఎయిట్ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకుని ఒక పదిహేను నిమిషాలు ఆగి తర్వాత మూత తీయాలండి. ఓకేనా? రండి. సెవెన్ మినిట్స్లో ఫ్లేమ్లో, ఎయిట్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దమ్ అయిపోయింది, కానీ కరెంట్ పోయింది, అందుకే బయట పెట్టాను కుంపటికి. వెదర్ అయితే చల్లగా ఉందండి. అవును, మీ ఊర్లో వర్షాలు తగ్గాయా? మా ఊర్లో వర్షాలు తెలీదండి, అది ఎప్పుడు వచ్చేలా ఉందో కూడా తెలీదు.
టంటడాయ్, దమ్ బిర్యానీ రెడీ. అబ్బా, మూత తీయగానే స్మెల్ వచ్చిందండి. ఆ స్మెల్కే సగం కడుపు నిండిపోద్దండి బాబు. ఇంత కూల్ వెదర్లో ఈ బిర్యానీని వేడి వేడిగా ఆస్వాదించేయడమేనండి. ఈ బిర్యానీ కొంచెం స్పైసీగానే ఉంటుంది. మీరు కొంచెం ఘాటు తక్కువ తినే వాళ్ళైతే మసాలాల్ని కొంచెం తగ్గించుకుని వేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
Finally chicken dum biryani. It's tasting time.
Udah go.
Super వచ్చింది. ఏమండోయ్, వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.